వికారాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో చెరువులు, వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు, పంట పొలాలు నీట మునగడంతో బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భారీ వర్షాలతో పలు ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దన్నారం, వికారాబాద్, మోమిన్పేట్, మర్పల్లి, వికారాబాద్, జిన్నారం మధ్య రాకపోకలు స్తంభించాయి. మరోవైపు భారీ వర్షాల నేపథ్యంలో బ్రిడ్జిల వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
వర్షం ఫుల్ పడుతుంది సార్. సీఎం సార్ ఏమైనా అంతరిస్తే బాగుండే మాకు. పంటలన్నీ ఖరాబ్ అయినాయి సార్ బాగానే. మళ్ళా పంటలు పత్తి, వరి, పసుపు, మక్కలు, కందులు అన్నీ సార్.
ఏమేమి పోయినాయి పంటలు? ఆ.
తీరా విపరీతం వాగులు వచ్చినాయి సార్, ఇక్కడ బాగానే వచ్చినాయి సార్. పంటలన్నీ మునిగిపోతున్నాయి సార్. సీఎం సార్ కనికరించింటే బాగుండే మాకు. అందుకని సీఎం సార్ వేడుకుంటున్నాం సార్ మేము.
వికారాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో చెరువులు, వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు, పంట పొలాలు నీట మునగడంతో బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భారీ వర్షాలతో పలు ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ.
శ్వేత, తెలంగాణలో అయితే వర్షాలు దంచి కొడుతున్నాయి మనం చూస్తూ ఉన్నాం. అటు భారత వాతావరణ శాఖ ఇప్పటికే రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. అయితే ముఖ్యంగా వికారాబాద్ ఆ పరిసర ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో ఆ వికారాబాద్ జిల్లాలో అయితే చాలా వరకు రాకపోకలకు పూర్తి స్థాయిలో అంతరం అవుతున్న పరిస్థితి, అంటే అంతరం ఏర్పడుతున్న పరిస్థితి చూస్తున్నాం. చాలా వరకు ఆ, భారీ వర్షాల వల్ల వికారాబాద్ అటు పరిగి కావచ్చు, మిగతా ఏరియాలన్నిటికి సంబంధించిన వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఆ దీంతో చాలా చోట్ల రాకపోకలను పూర్తిగా ఆపేశారు. ఇక పోలీసులు కూడా అక్కడే పహారా కాస్తూ ఎవరిని కూడా వాగు దాటకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎందుకంటే ప్రతిసారి వర్షాకాలం పడిందంటే, వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈ ప్రాంతాల్లో చాలా వరకు ఆ పూర్తిగా రాకపోకలు అంతరాయం కావచ్చు, ఇటు వాగుల్లో వ్యక్తులు గల్లంత అవడం జరుగుతూ ఉంటుంది. సో ఈసారి అయితే జాగ్రత్తలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా దన్నారం, వికారాబాద్ తో పాటు ఇటు వికారాబాద్, జిన్నారం ఈ పరిసర ప్రాంతాలకు సంబంధించిన రాకపోకలు ఇప్పటికే బంద్ అయిపోయాయి. తర్వాత వికారాబాద్ పరిధికి సంబంధించిన ప్రధాన దారిలోనే ఒక వాగు పొంగి పొర్లుతుంది ప్రమాదకరంగా. సో అక్కడ కూడా ప్రస్తుతం రాకపోకలు పూర్తిగా ఆపేశారు. ఇక అటు శంకర్పల్లి, రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన శంకర్పల్లి ఆ పరిసర ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలు, అంటే ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలన్నీ కూడా ఇటు మూసి ఈసి వాగుల ద్వారా మనకి మళ్ళీ జంట జలాశయాలకు చేరుతాయి. ఆ తర్వాత ఇక్కడ మూసికి సంబంధించి కూడా ప్రవాహం రో అంతకంత పెరుగుతోంది. దీంతో అధికారులు అయితే పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. లోతట్టు ప్రాంతాలకు సంబంధించి కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఒకవేళ వారిని మరి అవసరమైతే షెల్టర్లకు సంబంధించి కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ప్రస్తుతం ఉంది.
Right
ఏదేమైనా రేపటి వరకు కూడా భారీ వర్షాలకు అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు అయితే పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. శ్వేత.
right Ramana, thank you.